నమస్తే, నేను మీ సతీష్. రప్పా రప్పానే మన టార్గెట్, జగన్ దిశానిర్దేశం. ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి అనేటువంటిది చూస్తే, అధికారం కోల్పోవడాన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం పైన అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నాడు. ఎక్కడికక్కడ కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత రావాలి అని చెప్పి అనేక కుట్రలు పన్నుతా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే, ఏదో రకంగా ప్రజల్ని నమ్మించి కూటమి ప్రభుత్వం విఫలం చెందింది అని చెప్పి ప్రజల్ని నమ్మించడం ద్వారా కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తేవడం, ప్రభుత్వాన్ని అస్థిరపరిచైనా సరే ఉన్న ఫలంగా ఇప్పటికిప్పుడు తాను అధికారంలోకి వచ్చేయాలి, అందుకోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నటువంటి అస్త్రాలు కానీ ఆ మార్గాలు కానీ ఏమిటి అంటే, అసత్య ప్రచారాలు, అలజడులు రేకెత్తించటాలు, అల్లర్లు సృష్టించటాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించటం, ఇవే జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నటువంటి అస్త్రాలు. అయితే అసత్య ప్రచారాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూశారు. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అసత్య ప్రచారాలు ఏమిటి, అవన్నీ కూడా అసత్య ప్రచారాలు అని జగన్ జనానికి కూడా ఎప్పుడు తెలిసింది అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి ఆయన వ్యవహరించినటువంటి తీరు, లేదంటే గనక ఆ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పేవి చెప్పే వాటిలో ఏవి వాస్తవం ఉండదు, అవన్నీ కూడా కేవలం అసత్య ప్రచారాలు, తన రాజకీయ లబ్ధి కోసం ఏ స్థాయికైనా జగన్మోహన్ రెడ్డి దిగజారుతాడు అని చెప్పి ప్రజలకు అర్థమైంది. అందుకని జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ఈ రోజున ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో అయితే లేరు. మరి ప్రభుత్వాన్ని ఏ రకంగా అస్థిరపరచాలి అని చెప్పి ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అలజడులు సృష్టించాలి, అదే మార్గం కింద ఎన్నుకున్నాడు. మరి అలజడులు సృష్టించాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి బయటకి రావాలి. జగన్మోహన్ రెడ్డి బయటకి వస్తేనే అలజడులు సృష్టించగలుగుతాడు, అల్లర్లు రేకెత్తించగలుగుతాడు, శాంతి భద్రతలకు వాటి ద్వారా విఘాతం కలిగించగలుగుతాడు. అప్పుడు ప్రభుత్వం పైన బురద జల్లొచ్చు అనేటువంటిదే ఒక మార్గంగా ఎన్నుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరి శవయాత్రలకు బయలుదేరి పర్యటనల పేరుతోటి తన ప్రతి ఒక్క పర్యటనని కూడా వివాదాస్పదం చేస్తూ, అలజడులు సృష్టిస్తూ, వాటి ద్వారా అల్లర్లు రేకెత్తిచ్చే విధంగా రెచ్చగొడుతూ శాంతి భద్రతలకు ఏదో రకంగా విఘాతం కలిగించటమే ఒక లక్ష్యంగా పెట్టుకుని కంకణం కట్టుకున్నట్లుగా ఈ రోజున తన పర్యటనలు చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తూ ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనలో ఎవరిని పరామర్శిస్తూ ఉన్నాడు? ఎవరైనా కూడా సంఘ సంస్కర్తలనా, లేదంటే సమాజాన్ని ఉద్ధరించిన వాళ్ళనా, లేదంటే ఎవరైనా కూడా సమాజానికి సేవ చేసిన వాళ్ళనా? జగన్మోహన్ రెడ్డి శవయాత్రలన్నీ కూడా ఎవరిని పరామర్శిస్తూ ఉన్నాడు, ఎవరి కుటుంబాలని అంటే రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు, లేదంటే గనక బెట్టింగ్ డాన్లు, ఇలాంటి వాళ్ళనే కదా జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తూ ఉంది. అక్కడ మొదటిగా వినుకొండ పర్యటనే జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే అక్కడ ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకుని రషీద్ అనేటువంటి ఒక రౌడీ షీటర్ని జిలానీ అనేటువంటి మరొక రౌడీ షీటర్ మరి అతి కిరాతకంగా నరికి చంపితే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఇది రాజకీయ హత్య, అని చెప్తాడు. అరే ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే, అంతకుముందు భాయ్ భాయ్ అనుకుంటూ తిరిగిన వాళ్ళట. మరి వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి విభేదాలు ఏదో ఆ గొడవల్లో ఒకళ్ళని ఒకళ్ళు నరుక్కుంటే ఒక వ్యక్తి చనిపోతే దాన్ని తీసుకొచ్చి రాజకీయ కక్ష సాధింపు అన్నాడు. రౌడీ షీటర్లు ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు. ఇక ఆ తర్వాత మనం చూసాం తెనాలి పర్యటన. తెనాలిలో ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? అక్కడికి వెళ్ళి ఏం సర్టిఫికెట్ ఇచ్చాడు? గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లుగా వాళ్ళ మీద కేసులు నమోదై ఉన్నాయి. ఆ కేసుల్లో కూడా పదుల సంఖ్యలో ఒక్కొక్కళ్ళ పైన కేసులు ఉన్నాయి. అందులో అనేకమైన కేసులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లలోనే ఐదారు కేసులు కూడా వాళ్ళ మీద నమోదైనటువంటి పరిస్థితి. ఇంకోవైపున వాళ్ళు ఆ గంజాయి తాగి ఆ మత్తులో మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ ఉంటారు అనేటువంటి పేరు వాళ్ళకుంది. అలాంటి రౌడీ షీటర్లని, గంజాయి బ్యాచ్ల్ని, బ్లేడ్ బ్యాచ్ల్ని పరామర్శించడానికి తెనాలికి వెళ్ళాడు. ఆ తెనాలికి వెళ్తూ ఆ పర్యటనలో కూడా ఏ రకంగా అలజడులు సృష్టించాలి అని చెప్పి అదొక బల ప్రదర్శనలాగా వెళ్ళి, వాళ్ళంతా కూడా చిన్నపిల్లలు, చిన్నతనంలో వయసులో ఉన్నప్పుడు ఎవరు గొడవలు చేయరు, ఎవరి మీద కేసులు ఉండవు అని చెప్పి వాళ్ళంతా చిన్నపిల్లలు అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత పొదిలి పర్యటన చూస్తే పొదిలి పర్యటన కూడా అదొక బల ప్రదర్శనలాగా, అరే ఇప్పటికిప్పుడు ఏమైనా ఎన్నికలు వస్తున్నాయా, పొదిలిలో వెళ్ళింది దేనికి? అక్కడ పొగాకు రైతుల్ని పరామర్శించడానికని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి వేల సంఖ్యలో ప్రజల్ని వేసుకుని అదొక ఎన్నికల ప్రచార సభలాగా, లేదంటే కనుక ప్రచార యాత్రలాగా బల ప్రదర్శన కింద అంతమంది జనాన్ని వేసుకుని వెళ్ళి అక్కడ చేసింది ఏమిటి? ప్లకార్డులలో ఎలాంటి ప్రదర్శనలు చేయించారు? అరే రెచ్చగొట్టేలాగా, విద్వేషాలు రెచ్చగొట్టేలాగా దొరికితే చస్తావు, Jagananna two point O loading, అన్న వస్తాడు అంతు చూస్తాడు, ఇలాంటి ప్లకార్డుల ఇలాంటి ప్లకార్డులు ప్రదర్శించి రెచ్చగొట్టడమా అవతల వాళ్ళని, లేదంటే గనక భయోత్పాతానికి గురి చేయడమా? అరే పొదిలి పర్యటనలో నేరుగా అక్కడ ఉన్నటువంటి మహిళల పైన దాడి చేయించారు, పోలీసుల పైన దాడి చేయించారు. ఈ రోజున పొగాకు రైతుల పర్యటనకని చెప్పి ఆ రైతులు వాళ్ళ పొగాకులు ఏవైతే గనక మూటలు కట్టి పెడతారో వాటన్నిటినీ కూడా తొక్కించి అవన్నీ కూడా నాశనం అయిపోయి వాళ్ళకి నష్టం అక్కడ. ఈ రకంగా ప్రతి పర్యటనని కూడా ఏదో రకంగా వివాదాస్పదంగా మార్చడం, అక్కడ అలజడులు రేకెత్తించడం, పోలీసుల మీద రాళ్లు రువ్వించడం, మహిళలపైన దాడులు చేయించడం, దాని ద్వారా లాఠీ చార్జ్ ఏదో ఒకటైతే గనక అలజడులు రేకెత్తించి అల్లర్లు సృష్టించాలి అక్కడ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్. కారణం ఏమిటి అంటే ప్రభుత్వాన్ని అస్థిరపరచచ్చు, దీని ద్వారా శాంతి భద్రతలకు విఘాతం కలిగింది అంటే అది ప్రభుత్వ వైఫల్యం కింద పరిగణలోకి వస్తుంది కాబట్టి ఆ రకంగా అయినా సరే ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కుట్ర. ఇక ఆ తర్వాత చూస్తే తాజాగా ఏదైతే గనక సత్తెనపల్లి రెంటపాళ్ల పర్యటన అది ఎంత వివాదాస్పదంగా మారింది, ఆఖరికి విషాదకరంగా కూడా మారినటువంటి పరిస్థితి. ఏకంగా ముగ్గురిని బలిగొన్నాడు ఇదే జగన్మోహన్ రెడ్డి తన పర్యటన. అరే పోలీసులు కొన్ని సూచనలు చేశారు, చిన్న గ్రామం అండి అది. అక్కడికి మీరు బల ప్రదర్శన కింద వెళ్ళాలని చూస్తున్నారు. మీకు కొన్ని ఇంత లిమిటెడ్ అంటే కొంత పరిమిత సంఖ్యలోనే అక్కడికి వెళ్ళండి, మీ పర్యటనని ఈ రకంగా చేసుకుని వెళ్తే మీకు మేము భద్రత కల్పించగలుగుతాము అంటే అవేమీ లేవు. అక్కడ కూడా ఏదో రకంగా అలజడులు సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలి అని చెప్పి అక్కడికి ఎలాంటి ప్లకార్డుల ప్రదర్శన జరిగింది? రప్పా రప్పా నరుకుతామన్నటువంటి ఆ ప్రదర్శన అక్కడే కదా, జగన్మోహన్ రెడ్డి ఆ సత్తెనపల్లి పర్యటనలోనే కదా. ఏ రకంగా అరే రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలవుతుంది అని చెప్పేసి అని చెప్పారు. ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్తున్నటువంటి ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళ శ్రేణులు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తాం మేము మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చి అని చెప్తా ఉన్నారు. అంటే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మీరు గౌరవించరా, మీరు పాటించరా? ఈ రోజున కూటమి ప్రభుత్వం పాటించట్లేదు అని అంటా ఉన్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పాటించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్లే అయితే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన మొదటి రోజే జైలుకి వెళ్ళేవాడు కదా. ఆ పార్టీలో నూట యాభై ఒక్క మంది ఎవరైతే గెలిచారో వాళ్ళు అప్పుడే జైలుకి వెళ్ళేవాళ్ళు కదా. కానీ ఈ రోజున అలా లేదు. ఏదో రకంగా రెచ్చగొట్టాలి, అలజడులు సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలి, వాటి ద్వారా శాంతి భద్రతలకు విఘాతం కలిగించి ప్రభుత్వానికి ఒక మచ్చ తెచ్చి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి, ప్రభుత్వం ఏదో రకంగా పడిపోయేలాగా చేసి తాను అధికారంలోకి రావాలి. కారణం ఏమిటి అంటే ఈ రోజున కేసులన్నీ చుట్టుముడతా ఉన్నాయి. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఎన్నెన్ని చేశాడో అవన్నీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వెలికి తీస్తూ ఉంది. అన్నీ కూడా ఒక్కొక్క కేసు, అటు నటి జత్వానీ కేసు కావచ్చు, మద్యం కుంభకోణం కావచ్చు, ఇంకో పక్కన ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అంటూ ప్రతి ఒక్క అంశంలో కూడా అవినీతి అక్రమాలకే పాల్పడినటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఏడాది కాలంలో వ్యవస్థని గాడిలో పెట్టడంతో పాటు అవినీతి అక్రమాలన్నీ వెలికి తీస్తూ మద్యం కుంభకోణం మనం చూస్తూ ఉన్నాం. ఎంత శరవేగంగా విచారణ జరుగుతూ ఉందో. ఇక అంతిమ లబ్ధిదారు ఎవరు అనేటువంటిది అతి కొద్ది రోజుల్లోనే ఒక లాజికల్ కన్క్లూజన్కి రాబోతా ఉంది. సిట్ దర్యాప్తు ఆ దిశగా సాగుతా ఉంది. మరి అది జగన్మోహన్ రెడ్డి మెడకి బిగేయబోయేటువంటి ఉచ్చు. ఇంకోవైపున నటి జత్వానీ కేసు కావచ్చు, లేదంటే గనక మైనింగ్ మాఫియాకు సంబంధించి కావచ్చు, ఈ రకంగా ప్రతి ఒక్క కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఖచ్చితంగా ఉంది అనేటువంటిది కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. మరి తాను అరెస్ట్ కాకుండా ఉండేందుకు, లేదంటే గనక అరెస్ట్ కాకుండా ఉండాలి అంటే తాను అధికారంలో ఉండాలి. తాను అధికారంలో ఉంటేనే ఈ కేసులు గీసులు వీటన్నిటి నుంచి కూడా తప్పించుకోవచ్చు. అలా జరగాలి అంటే కూటమి ప్రభుత్వం ఉన్న ఫలంగా పడిపోవాలి, తాను అధికారంలోకి రావాలి. లేదు ఇవేమీ జరగకపోతే మాత్రం రాష్ట్రంలో ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిస్తా ఉన్నాడు, హింసలకు ప్రేరేపిస్తా ఉన్నాడు. దానికి ఉదాహరణగానే మొన్న సత్తెనపల్లి రెంటపళ్ళ గ్రామాన్ని ఆ పర్యటనకు వెళ్ళొచ్చిన తర్వాత మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి పోనీ పర్యటన ద్వారా ఇద్దరు తమ పార్టీ కార్యకర్తలు చనిపోయారు కదా, వాళ్ళకి ఏమైనా కూడా అరే సంతాపం ప్రకటించాడా అంటే లేదు. ఆ ప్రెస్ మీట్ పెట్టి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏమిటి? ఏముంది, గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు ఒక్కొక్కరిని రప్పా రప్పా నరుకుతాం. అది సినిమా డైలాగ్. సినిమా డైలాగ్ చెప్తే తప్పేముందప్ప? అరే మనము డెమోక్రసీలో ఉన్నామా లేదా అని చెప్పి మాట్లాడాడంటే హింసను ప్రేరేపించడమా? ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాజకీయ నాయకుడిగా ఉండి నరుకుతాం, చంపుతామని చెప్పేసి అని బెదిరిస్తూ ఆ రకమైనటువంటి ప్లకార్డులు, హోర్డింగులు పెడితే అందులో తప్పు లేదా? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు, దేని గురించి ఈ రకంగా ప్రవర్తిస్తా ఉన్నాడు, ఈ రకమైనటువంటి వ్యవహార శైలి ఎందుకు ప్రదర్శిస్తా ఉన్నాడు అంటే కేవలం ఈ రోజున రాష్ట్రంలో నూటికి తొంభై మంది మంచి గురించి ఆలోచించే వాళ్ళు ఉంటే పది మంది లంపెన్ ఎలిమెంట్స్ ఉంటారు. ఆ తొంభై మంది జగన్మోహన్ రెడ్డికి ఓటేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్ళీ నేనే అధికారంలోకి రావాలి రావాలి అని అంటే నా వెనకాతల మంచి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు, ఆ విధంగా వ్యవహరించేటువంటి వాళ్ళు ఉండరు. కాబట్టి ఈ రకంగా లంపెన్ ఎలిమెంట్స్ ఎవరైతే గనక రౌడీ షీటర్లు, గంజాయి batch, blade batch, betting batch, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ అందరినీ కూడా నా వెనకాతలు పెట్టుకోవాలి. కాబట్టి నేను వాళ్ళనే పరామర్శిస్తా. ఆ కుటుంబాలనే పరామర్శించడం ద్వారా అరే చూసారా, ఒక రౌడీ షీటర్ ఇంటికి సహజంగా ఎవరు కూడా మన సమాజంలో ఎవడైనా కూడా అరే వీడు చెడ్డవాడరా అంటే వాడి జోలికి ఎవడైనా వెళ్తాడా, వాడితో ఎవడైనా స్నేహం చేయాలని చూస్తాడా? అరే వీడు రౌడీ షీటర్ రా అంటే చిచి వాడితో మనకెందుకు వచ్చింది, మన దారిన మన పని ఏదో మనం చూసుకుందాంలే అని చెప్పి ఇంకో పక్క నుంచి మనం వెళ్ళిపోతాం. లేదు వాడు హంతగుండరా అంటే అలాంటి వాడితోటి మనకేంటి, వాళ్ళతోటి సావాసం మనకు వద్దు అనుకుంటాం. చెడ్డ వాళ్ళతోటి, రౌడీ షీటర్లతోటి, చెడు వ్యసనాలు కలిగినటువంటి వాళ్ళతోటి, చెడు అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళతోటి, చెడు అని ఉన్న చోట ఎవరికి కూడా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళందరినీ కూడా ఒక వెలేసిన వాళ్ళ కింద, ఒక వెలేసిన వర్గం కింద చూస్తూ ఉంటుంది సమాజం. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏమిటి, అలాంటి వెలేసిన వర్గమే తనకు కావాలి. అలాంటి వాళ్ళందరినీ వెనకాతలు పెట్టుకోవడం ద్వారా రేపు ఎన్నికల నాటికి వాళ్లే తన బలంగా చూపించుకుని వాళ్ళ ద్వారా దాడులు చేయించటం, వాళ్ళ ద్వారా హింసను ప్రేరేపించటం. మొన్న మనం చూసాం కదా ఎన్నికల్లో, మాచర్లలో చూసాం, ఒక మాచర్ల ఏమిటి, తెనాలిలో చూసాం, రేపల్లిలో చూసాం. ఏ రకంగా ఏదైతే రేపల్లిలో శ్రావణ్ కుమార్ అనేటువంటి ఎమ్మెల్యే, అప్పటికి ఆయన ఎమ్మెల్యేగా ఉండి అభ్యర్థిగా కూడా ఉన్నాడు. పోలింగ్ బూత్కి వెళ్ళి నేరుగా ఒక ఓటరు, ఇదేమిటండి ఇట్లా మీరు లైన్లో రాకుండా ఈ విధంగా చొరబడతా ఉన్నారు అంటే ఒక ఓటర్ని కొట్టాడు. పోలింగ్ బూత్ లో ఓటర్ని కొట్టి రౌడీయిజం ప్రదర్శించినటువంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చాడు. ఇంకొక ఎమ్మెల్యే మాచర్ల ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ రకంగా పోలింగ్ బూత్ లోకి వెళ్ళి ఈవీఎం మిషన్లే బద్దలు కొట్టాడు, ధ్వంసం చేశాడు. అలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చాడు. కారణం ఏమిటి అంటే రౌడీ షీటర్లు, ఈ గంజాయి బ్యాచ్, ఇలాగా లంపెన్ ఎలిమెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో పెట్టుకుంటాడు. వాళ్ళ ద్వారానే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పి ఆలోచనలు చేస్తూ ఇవాల్టి నుంచే అవన్నీ కూడా ఆ పార్టీ శ్రేణుల్లో నూరిపోస్తా ఉన్నాడు. ఆ పార్టీ శ్రేణులు కూడా జగన్మోహన్ రెడ్డి సైకో అనేటువంటి పేరు ఏ రకంగా అయితే ఉందో వాళ్ళు కూడా అదే సైకోయిజాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆయన రప్పా రప్పా అన్నది తప్పేముంది అని చెప్తే ఈ రోజు నా పార్టీ శ్రేణులు ఎలా మారారు చూడండి ఒక్కసారి. ఆయన రప్పా రప్పా అని చెప్పి ఒకసారి స్లోగన్ ఇచ్చాడు, దాన్ని పట్టుకుని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అదొక స్లోగన్ కింద తీసుకుని ఏం చేస్తా ఉన్నారయ్యా వీళ్ళు అంటే ఇక్కడ చూడండి, ఇది కాకినాడలో
వైసీపీ అధికారంలోకి రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే,
మళ్ళీ ఒకసారి చూద్దాం.
వైసీపీ అధికారంలోకి రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే, అధికారంలోకి రాగానే.
ఇది వాళ్ళు ఇచ్చేటువంటి స్లోగన్ ఏమిటి? వైసీపీ అధికారంలోకి రాగానే రప్పా రప్ప. ఏం చేస్తారు రప్పా రప్ప అంటే? అంటే మీకు ఓట్లు లేని వాళ్ళందరినీ కూడా నరుకుతారా? ఇదేనా ఒక రాజకీయ నాయకుడుగాను ఒక రాజకీయ పార్టీగా మీరు సమాజానికి ఇచ్చేటువంటి సందేశం? దీన్ని చూసి మళ్ళీ మీకు ఓట్లేస్తారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ ని, ఇలాంటి రౌడీ షీటర్లని, ఇలాంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని పార్టీలో పెట్టుకుని వీళ్ళనే తన బలం కింద భావిస్తా ఉన్నాడు. ఈ రోజున తమ పార్టీ శ్రేణులకి, తమ పార్టీ నాయకులకి ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు చెందినటువంటి సమన్వయకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోటి ఒక సమావేశం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. తాను అధికారంలో ఉన్నప్పుడు స్వయంగా తన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ అధికారం కోల్పోయి ఏడాది అవుతా ఉంటే ఈ రోజున ఆ పార్టీ నాయకులందరితోటి కూడా ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో కూడా వాళ్ళకి ఏం దిశానిర్దేశం చేస్తాడు? రేపొద్దున ఏ కేసుల్లో అయినా నన్ను అరెస్టు చేస్తే మీరంతా కూడా రోడ్లు ఎక్కాలి, నియోజకవర్గాల్లో ఇప్పటికే మీరు క్యాడర్ని సమాయత్తం చేయండి, రోడ్లెక్కి అలజడులు రేకెత్తించండి, అల్లర్లు సృష్టించండి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించండి, ఎక్కడికక్కడ దాడులు చేయండి, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా కూడా రప్పా రప్పా చేయండి, మీరు రప్పా రప్పా చేయండి, ఇదే మన టార్గెట్ అని చెప్పి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేస్తా ఉన్నారంట. కారణం ఏమిటి? ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఉన్న ఫలంగా పడిపోవాలి, తాను మళ్ళీ అధికారంలోకి రావాలి, తాను అధికారంలోకి వచ్చి తన మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా ఎక్కడా ముందుకు సాగనీయకుండా మళ్ళీ తన అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు యథావిధిగా చేసుకోవాలి అని చెప్పి అధికారంలో ఉన్న ఐదేళ్లు పార్టీ నాయకుల్ని కనీసం దరిదాపులకి రానివ్వలేదు. ఎవరైనా తనను కలవాలి అంటే మధ్యన మూడంచెలు కాదు పదంచెల అడ్డంకులు. స్వయంగా మంత్రులు, తన క్యాబినెట్ లో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కలవాలంటే కూడా ఆఖరిగా వాళ్ళు కలవగలిగేది ఎవరిని? Sajjala రామకృష్ణారెడ్డిని లేదా ధనుంజయ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే ఆయన ఎప్పుడైనా కూడా కనికరించాలంతే, అంతేగాని ఆయన ఎవరిని కలిసేవాడు కాదు. అలాంటిది వాళ్ళ అధికారం కోల్పోయాక నెలకు సమావేశం పెట్టడం, ఒక్కో నియోజకవర్గం లేదంటే రెండు రెండు నియోజకవర్గాలు లేదా ఒక్కో పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉండేటువంటి కార్యకర్తలు, శ్రేణులు వాళ్ళని పిలుచుకుని తాడేపల్లి ప్యాలెస్ లో మీటింగులు పెడతాడు. ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్ లో అలాగే విస్తృత స్థాయి సమావేశం అని చెప్పి ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తల్ని, ఎమ్మెల్యేల్ని, మాజీ ఎమ్మెల్యేల్ని, అందులోనూ సగం మంది రాలేదనుకోండి, ఎమ్మెల్సీల్ని, వీళ్ళందరినీ పెట్టుకుని సమావేశం పెట్టి నేను అరెస్ట్ అయినా లేదంటే గనక పార్టీ ఏదైనా పిలుపునిచ్చినా, ముఖ్యంగా నేను అరెస్ట్ అయ్యాను అంటే మాత్రం మీరెవరు సైలెంట్ గా కూర్చోవద్దు, ఇప్పటికే నా ప్లాన్ అంతా కూడా పక్కాగా నడుస్తూ ఉంది. ఈ రోజున నేను బయటకు వచ్చినప్పుడు ఎక్కడికక్కడ అల్లర్లు రేకెత్తిస్తున్నాను కదా, అల్లర్లు సృష్టిస్తా ఉన్నాం కదా, దాడులు చేస్తా ఉన్నాం కదా, అయినా మన మీద చర్యలు తీసుకునేటువంటి ధైర్యం లేదు ఈ ప్రభుత్వానికి. ఏమని తీసుకుంటారు? క్రౌడ్ పుల్లింగ్ చేస్తా ఉన్నాం కాబట్టి వీటి గురించి లెక్క చేయొద్దు. మహా అంటే జైలుకు పోతే ఏముంది, రెండు నెలల్లో మూడు నెలల్లో మళ్ళీ బెయిల్ వస్తుంది, బయటకు వస్తారు. కాబట్టి మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అంటే ఈ రకంగానే అల్లర్లు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి. తద్వారా ప్రభుత్వాన్ని అస్థిరపరచడం ద్వారే మనం అధికారంలోకి రాగలం. కాబట్టి రాష్ట్రమంతా కూడా ఈ రకంగా రప్పా రప్పా చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండండి, సమాయత్తం అవ్వండి అని చెప్పి ఈ రోజున దిశానిర్దేశం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా అరే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మారతాడేమో, మారి పరివర్తన చెందుతాడేమో అంటే ఇంకా ఆయన వైఖరిలో మార్పు రాదేమిటి, ఇంకా ఇప్పటికీ ఈ రకంగా తన సైకోయిజాన్ని చూపిస్తూ మొన్నటి ఎన్నికల్లో మనం చూసాం కదా, మనము సరైనటువంటి విధానంలో నడుచుకోకపోతే ప్రజల తీర్పు ఎలా ఉంటుందో మొన్నటి ఎన్నికల్లో మనం చూసాం కదా, అయినా కూడా ఇప్పటికీ ఇదే రకంగా ఉంటాడేమిటి జగన్మోహన్ రెడ్డి, తన వైఖరిలో మార్పు రాదేమిటి, తన వ్యవహార శైలిలో మార్పు రావట్లేదేమిటి అని చెప్పి వాళ్ళలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తోటి ఇంకా ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు కూడా ఖచ్చితంగా సమాధి అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తోటి ఉండటం అనవసరం అని చెప్పి కొంతమంది అయితే గనక తమలో తాము చర్చించుకుంటా ఉన్నారట. ఈ అంశం మాత్రం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా కూడా రప్పా రప్పా చేయండి, రప్పా రప్పానే మన టార్గెట్ అంటూ ఆయన చేసినటువంటి ఈ దిశానిర్దేశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.